హలో గాయ్స్, అందరికీ ఈరోజు మన ఛానల్లో కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం పచ్చి కొబ్బరి ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని సన్న ముక్కలుగా తరుక్కుంటే మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నెలో ఒక చున్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్న కొబ్బరిని దీంట్లో యాడ్ చేసుకొని మొత్తం పాలు అనేది తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి అనేది పైన ఉండిపోతుంది, పాలు అనేది గిన్నెలకు మంచిగా నీట్గా వెళ్ళిపోతుంది. చూసారు కదా వీడియోలో ఎంత నీట్గా కొబ్బరి పాలు అనేది గిన్నెలోకి వెళ్ళిపోయాయో. పైన మిగిలిన ఈ కొబ్బరి పొడిని చేత్తో మంచిగా పిండుకొని పాలు అనేది తీసుకోవాలి. కొబ్బరి రైస్ మీరు ఎంత అయితే వండుతున్నారో దానికోసం ఒక గ్లాసు రైస్ అయితే ఒక గ్లాసున్నర కొబ్బరి పాలు అనేది తీసుకోవాలి. అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అయితే 1 గ్లాస్ రైస్ తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్లో ఆయిల్ పోసి కొంచెం గీ యాడ్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. హీట్ అయ్యాక ఇందులోనే హోల్ గ్రామ్ మసాలా వేసుకోవాలి. కొంచెం పుదీనా కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక కొంచెం పచ్చి బఠానీలు వేసుకోవాలి, మీకు నచ్చితేనే వేసుకోండి. ఇవి కొంచెం పచ్చి వాసన పోయాక ఇందులోనే అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది రైస్లోకి. కొంచెం మగ్గాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. ఇందులోనే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా మగ్గిపోయాక ఇందులోనే మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. రైస్ వేసుకున్నాక బాగా కలపకుండా మామూలుగా కలిపేసి దీంట్లోనే మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాసు కొబ్బరి పాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. రైస్ ఉడకడానికి చాలా బాగా సరిపోతుంది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ బాగా టేస్ట్గా వస్తుంది. కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. విజిల్ అనేది పూర్తిగా పోయాకనే కుక్కర్ అనేది ఓపెన్ చేసుకొని చూడండి ఎంత బాగా కుక్ అయిందో కొబ్బరి అన్నం అనేది. దీని కాంబినేషన్గా చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొబ్బరి అన్నం ఎంత బాగా ఉడికిందో, రుచికరమైన కొబ్బరి అన్నం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.